పద్యం ఫర్ ఎగ్జాంపుల్ అమర్ గారు మన ఇంట్లో అబ్బాయి అనుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు ఏమంటారు పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జనించినప్పుడు కాదు జనులు ఆ పుత్రుని కనుగొని అని అనుకుంటారు ఇప్పుడు అలాగా మీకు ఆ ఫ్యాన్స్ అందరూ హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు అలా మీరు కూడా ఒక శతకం చెప్పేస్తే సుమతి శతకం నేను చెప్తాను చెప్తారా చెప్పండి వినదగు వినదగురెవరు చెప్పిన వినదగు ఎవరు చెప్పిన వినంతనే వేగపడక విననంతనే వేగపడక వివరింప తగున్ వివరింప తగున్ కనికల్లా కనికల్లా నిజము తెలిసిన మనుజము తెలిసిన మనుజుడు నీతి సు మధిలో సుమరుడు మదిలో సుమతి నా సుమతి శతకం ఏందిరా వెళ్ళిపోతురా అన్న అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అన్న అందరికి నమస్కారం వచ్చిన వాళ్ళందరికీ బేసిక్ బేసిక్గా ఏమీ లేని స్థాయి నుంచే స్టార్ట్ అయ్యానన్న ఒక యూట్యూబర్గా స్టార్ట్ అయిన జీవితం పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అక్కడక్కడ చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ ఆడిషన్స్కి వెళ్తూ చీ కొట్టించుకోవడము అవన్నీ కామన్ ఇవన్నీ జరిగేటివే ఇవన్నీ చెప్పి నేను సింపతిని అయితే మళ్ళీ క్రియేట్ చేయను ఎలా సింపతిని క్రియేట్ చేస్తున్నానని మళ్ళీ వేసుకుంటారు కాబట్టి నాకొద్దు సో నా కష్టం నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది వెనకలా ఏ గ్రౌండ్ లేదు ఓన్లీ ఒకే ఒక గ్రౌండ్ ఉంది నా కష్టం నాకు ఒక టాలెంట్ ఉంది అనే ఒక గ్రౌండ్ తప్ప ఇంకే గ్రౌండ్ లేదు అలా చిన్న చిన్నగా ఎక్కడ నేను ప్రూవ్ చేసుకోవచ్చో ఎక్కడ నాకు ఒక గుర్తింపు వస్తుందో అను ఉన్న ప్రతి ఒక్క చోటనే నేను ఫుల్ఫిల్ చేసుకుంటూ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ వచ్చిన తర్వాత వచ్చిన ఒకే ఒక మహాత్రమైన అవకాశం సుమతి శతకం నాకు మాత్రం అంటే ఈ కథ విన్నప్పుడు అనుకున్నాను అష్టాచమ్మ నాని గారికి ఎలా అయితే హిట్ వచ్చిందో నాకు ఈ సినిమా నుంచి అలాంటి ఒక వైబ్ అండ్ హిట్ వస్తుందని నాకు అర్థమైంది ఎందుకంటే ఆయన కూడా ఎంచుకున్న ఏదైతే ప్లాట్ ఉంటుందో అలాగా నేను కూడా ఒక చిన్న ప్లాట్ చేసుకున్నాను సో దానికోసం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ నాకు నేనుగా మార్చుకుంటూ నాకు నేనుగా ప్రూవ్ చేసుకుంటూ సో వీడికి ఎందుకు ఇవ్వాలరా వీడికి ఎందుకు చేయాలరా అనడానికి ఓకే వీడిది చేయగలడు వీది చేస్తాడు అని చెప్పి నాకు నేను కష్టపడ్డానండి సో నేను ఆ రోజు ట్రైలర్ ఇది ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో తిరుపతిలో జనరల్ని పబ్లిక్ని స్టూడెంట్స్ని ప్రేమతో అడిగిన ఒకే ఒక్క మాటని ఈరోజు మీడియా మీ అందరికీ మీ ముందు ఒకే ఒక్కసారి అడుగుతున్నాను ఒక్క ఛాన్స్ ఒకే ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి నేనేంటో చూపిస్తాను ఒక్క ఛాన్స్ అయ్యా ఎందుకంటే చాలా కష్టపడి ప్రతి ఒక్కరు సినిమా చేస్తారు కానీ నేను ఇష్టపడి ప్రాణం పెట్టి చేసిన సినిమా సుమతి శతకం నాకు వేరే ఆప్షన్ లేదు ఎందుకంటే ఈ సినిమాతోనే నేను బయటికి రావాలి నేనేదో రాత్రి రాత్రి పెద్ద హీరో అయిపోతానని చెప్పలేను అయినా అది దేవుడు దయ కానీ నించుంటాను ఈ సినిమాతో ఓకే ఒక కొత్త హీరో ఒక మంచి సబ్జెక్ట్తో నించున్నాడు అని మీ అందరికీ ఏదో మాత్రం అర్థమవుతుంది మనస్ఫూర్తిగా దేవుడి మీద ఇష్టంతో ఒకే ఒక మాట మా ప్రొడ్యూసర్ సుధాకర్ గారు అండ్ శ్రీధర్ గారు వీళ్ళిద్దరు నన్ను ఎంచుకోవడమే అసలు సెలెక్ట్ చేసుకోవడమే గొప్ప అనుకుంటాను ఎందుకంటేనండి నాకన్నా మించిన ఆర్టిస్టులు చాలామందే ఉన్నారు మార్కెట్ ఉండేవాళ్ళు ఉన్నారు సో అంటే ఆల్రెడీ మనం ఇంత పెడుతున్నామంటే ఇంత వచ్చేస్తుందిరా అనే ఆర్టిస్టులు హీరోలు కూడా ఉన్నారు నన్ను పిలిచి నాకు ఒక అవకాశం ఇవ్వడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది అంటే ఈ క్యారెక్టర్ అమర్ చేయగలడు ఓన్ చేసుకుంటే బాగా చేయగలడు అన్న నమ్మకంతో నన్ను ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది సో నాయుడన్న ఫోన్ చేసి నన్ను పిలిచి కథ చెప్పిన తర్వాత అన్న మీరు నన్ను ఎప్పుడనుకున్నారు అన్న కథ రాసిన తర్వాత ఈ కథకి నువ్వే సెట్ అవుతావు అని అనుకున్నారు నన్ను నన్నే అనుకొని నన్నే పిలిచారు దానికి ఇంకా సంతోషంగా ఉంది అండ్ సేమ్ టూ పిల్లర్స్ ఫు టు దిస్ మూవీ అన్న అండ్ ప్రదీప్ అన్న వీళ్ళిద్దరూ లేకపోతే ఈ సినిమా పిల్లర్స్ లేవండి ఎందుకంటే నాయుడన్న ఎంత కష్టపడ్డాడో అంతకు మించిన కష్టం వాళ్ళు ఇద్దరు పడ్డారు అయినా సరే స్క్రీన్ అయినా సరే ఎడిటింగ్ వర్క్ అయినా సరే డిఐ అయినా సరే పాటల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆయన కేర్ తీసుకొని దగ్గరుండి చేశారు అండ్ మా సుభాష్ ఆనంద్ గారు నాకు తెలిసినంత వరకు ఒక కొత్త హీరోకి అప్కమింగ్ హీరోకి ఇటువంటి సాంగ్స్ వస్తాయని అయితే మాత్రం నేను ఎప్పుడూ అనుకోలేదు అలాంటి మంచి సాంగ్స్ ఇచ్చారు రైటర్స్ గారు నిజంగా సార్ అంత మీనింగ్ఫుల్ ఉన్న లైన్స్ రాయడం అనేది నిజంగా గొప్ప సార్ మీరు బాగా వింటే మీరు సుమతి శతకం మీరు మీరు సినిమా చూసిన తర్వాత అర్థమైతే అంటే పాటకి సినిమాకి సంబంధం ఉంటుంది తప్ప పాటకి సినిమాకి సంబంధం లేకుండా ఏ పాట లేదు ఈ సినిమాలో అంత అద్భుతంగా రాశారు చేతిలో గీత అనే ఒక లిరిక్ ఉంటుంది దానికి ఏకంగా ఒక సీనే ఉంది సో దాన్ని ఉద్దేశించి సాంగ్లో పెట్టారు ప్రతి ఒక్కటి కష్టపడి చేశారు అండ్ మా అమ్మమ్మ మా నాన్నమ్మ ఏదైనా సరే ఆవిడతో నేను చేసిన సరదా అయినా కానీ షూటింగ్లో ఏదైనా సరే నిజంగా నన్ను ఒక బిడ్డలాగా చూసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ అమ్మ నిజంగా ఇది మాత్రం మీరు రవితేజ గారితో ఫస్ట్ సినిమా చేసే పుణ్యం మీకు నిజంగా కలిగింది నేను ఆయనని చాలామంది నువ్వు పెద్ద ఆయనకి పెద్ద ఫ్యాన్ పెద్ద ఫ్యాన్ అన్న నేనేదో పైకి రావడానికి ఆయన ఎప్పుడూ ఆ పేరుని వాడుకోలేదన్న ఆయన అంటే నిజంగా అంటేనే ప్రాణం పిచ్చి ఆయన ఏదో ఇస్తారు కదా చాలామంది ఒక క్వశ్చన్స్ ఇది మీడియాలో వస్తున్న క్వశ్చనే నీకు అవకాశం ఇస్తానని చెప్పారంట కదా ఏదంటే ఎందుకండి ఆయన నా గురువు దేవుడి దగ్గరికి వెళ్ళి అన్న స్వామి నాకు ఇది కావాలి ఇది నెరవేర్చు ఎప్పటికైనా అని అడుగుతామే కానీ స్వామి నువ్వు దేవుడైతే దిగిరా నాకు ఇప్పుడు ఇవ్వు అని మాత్రం మనం ఎవరు అడగం నాకు అటువంటి ఆయన ఆయన నా ఇన్స్పిరేషన్ నేను ఊహ తెలిసినప్పటి నుంచి నేను చూసి పెరిగిండేది ఆయన్నే కాబట్టి ఆయన నా ఇన్స్పిరేషన్గా నేను తీసుకొని నా గురువుగా భావించి ఆయనను చూస్తూ నేను యాక్టింగ్ నేర్చుకుంటూ ముందుకు వచ్చాను అండ్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ సుమతి శతకం ఈజ్ ఎప్పుడు ఎవరెస్ట్ మీ అందరికీ నచ్చుతుంది చాలా చాలా అద్భుతంగా ఉంది అండ్ ఎక్కడ మీరు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏంట్రా ల్యాగ్ ఏంట్రా బోర్ అని మాత్రం ఫీల్ అవ్వగరు చాలా ఎంటర్టైనింగ్గా కట్ చేశారు నిజంగా అంటేనే సినిమాని సినిమా నేను కూడా చూడలేదు ఇంకా ఫస్ట్ కాపీ మొత్తం వీళ్ళే చూశారు నేను అసలు ఇంకా చూడలేదు వీళ్ళతో పాటు కూర్చొని చూద్దామని నేను ఉన్నాను మళ్ళీ ఇంకొకసారి మనస్ఫూర్తిగా మీ అందరినీ అడుగుతున్నాను నాకు వేరే సపోర్ట్ ఏమీ లేదండి అన్న నాకున్న సపోర్ట్ అలా మీరే నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీస్ నన్ను చూపించే మీడియా వాళ్ళు మీరే ఒకే ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి నేను తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ నుంచే మిమ్మల్ని ఒక ఛాన్స్ ఇవ్వని మాత్రమే నేను ఇంకోసారి అడగను ఇది ఆ రోజు చెప్పాను ఈరోజు కూడా అదే చెప్తున్నాను అండ్ వన్ వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే స్టార్మా హ్యాస్ సపోర్టెడ్ ఎ లాట్ నా బ్యాక్గ్రౌండ్లో నాకు బ్యాక్ బ్యాక్బోన్గా నించుని స్టార్ మాలో మా రఘు గారు కానీ మా కిషోర్ అన్న కానీ చాలా సపోర్ట్ చేశారు అండ్ రవితేజ గారి పర్సనల్ అన్న శ్రీనన్న ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని ఉద్దేశించుకోవాల్సి వస్తుంది నాకు చాలా సంతోషంగా ఉంది మీరు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారన్న అన్న మా గురువు గారు అడగగానే ట్రైలర్కి ఒక వీడియో బయట చెప్పలేదన్న అన్న చెప్పిన మాట ఏంటి తెలుసా అన్న నేను చూసిన తర్వాత చెప్తా అని చెప్పిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ టు టెన్ డేస్ గ్యాప్ తర్వాత నేను తిరుపతి నుంచి శ్రీకాళహస్తి వెళ్ళే దారిలో అప్పుడు నాకు వీడియో బయట వచ్చింది ఏదైనా చూసిన తర్వాతే చేశారు అంటే రేపొద్దున పెద్ద హీరోలు వచ్చి ఒక మాట చెప్పేస్తే ఆ సినిమా బాగాలేకపోతే రెప్యుటేషన్ పోయేది ఎవరికన్నా మా గురువుగారికి కదా ఎవరైనా సరే సినిమా బాగుంటేనే ఎవరైనా కానీ సపోర్ట్ చేస్తారన్న నేను మంచి సినిమా చేశానన్నా అది మనస్ఫూర్తిగా చెప్ప